తప్పుడు మాటలతోటి, తప్పుడు ప్రచారాలతోటి పూటకొక మాట మాట్లాడే వ్యక్తులం కాదు. ఈరోజు చెప్పాను, గతంలో చెప్పాను, వరికపూడిసెల ప్రాజెక్టు ఏ విధంగా పూర్తి చేయాలి, నీ దోపిడీ వలన మూతబడ్డ మరి అనేక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఏ విధంగా మళ్ళీ ముందుకు తీసుకుపోవాలి, మాచర్ల పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పారిశుధ్యాన్ని ఏ విధంగా పెంచాలి. పదమూడు కోట్ల అప్పులతోటి మున్సిపాలిటీ ఉంటే ఈరోజు మేము చిత్తశుద్ధితో పనిచేసాం కాబట్టి ఆ అప్పుని పది కోట్లకు తగ్గించగలిగాం. భవిష్యత్తులో మాచర్లలో మరి ఎక్స్టెండెడ్ కాలనీస్ అన్నిటికీ కూడా రోడ్డు సదుపాయం కల్పించాలి, డ్రైనేజ్ సదుపాయం కల్పించాలి, మంచినీటి సదుపాయం కల్పించడానికి ఆల్రెడీ చెప్పున్నాం. అమృత్ వీటి ద్వారా మరి సుమారుగా నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించాలనే ఒక ఆలోచన చేస్తున్నాం. ఇది చిత్తశుద్ధి అంటే, ఇది సామాజిక న్యాయం అంటే. సమాజంలో మేము చేసే పని ప్రతి వైసీపీ కార్యకర్త కూడా అనుభవిస్తాడు. మేమేమి మీలాగా టీడీపీ వాళ్ళకే నీళ్ళు ఇస్తాము, వైసీపీ వైసీపీ వాళ్ళకి లేకపోతే పథకాలు రద్దు చేస్తాము అని చెప్పేసి మేము సమాజాన్ని బెదిరించట్లేదు. సమాజం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుందని ఒక విశాలమైన దృక్పథంతో ఈరోజు మా పార్టీ, మా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కాకపోతే ఒక చిన్న పొరపాటు మీకు ఈరోజు కాళ్ళు దయ వచ్చి రంకెలేస్తూ ఉన్నారు. దానికి కూడా సమాధానం చెప్తాం. ఎవరైతే అసాంఘిక శక్తులు ఉన్నారో, అరాచక శక్తులు ఉన్నారో, దౌర్జన్యమైన శక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా, వైసీపీలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను. చెన్నైపాలెం కేసు చూశారు, సరస్వతి భూముల విషయం అయిపోయి పదేళ్ళు దాటింది, పాపం తిరుగుతూనే ఉన్నారు. మీ భవిష్యత్తు కూడా ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తగ్గించుకోకపోతే ఏం చేయాలో ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోదు.
కాబట్టి కబడ్దార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, నువ్వు అనుకుంటున్నావేమో నీ నీతి, నీ మాట, నీ నిజాయితీ ఎంతో నీ రాజకీయ సన్యాసం గురించి నువ్వు మరి బహిరంగ సభలో నువ్వు సవాల్ చేసి మాట్లాడావు. దీనికి ఎప్పుడన్నా నువ్వు సమాధానం చెప్పావా? అనేక సార్లు విగ్రహాలు దొంగ అంటే దానికి ఎప్పుడన్నా నీ జీవితంలో సమాధానం చెప్పావా? అంటే ఏది మాట్లాడినా ఈ ప్రజలు అమాయకులు నమ్ముతారనుకున్నాను. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రంలో కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసి మిమ్మల్ని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకపోయారు. అయినా మీకు బాధ్యత ఉంటే మీ గెలిచిన మీ జగన్మోహన్ రెడ్డిని మిగతా పది మంది టీంతో కెప్టెన్గా వచ్చి అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద పోరాడాలి. అదేదో ఆయనకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఆయన అసెంబ్లీకి వస్తాడంట. అసలు ఆ మాత్రం రాజ్యాంగం గురించి తెలియని వ్యక్తి ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కావడం అనేది చాలా దౌర్భాగ్యకరమైన విషయం.